అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన వీడియోస్కి మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి మంచి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఇక వీడియో పరంగా వెళ్ళి మాట్లాడుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఎమ్మెల్యేలు 11 మంది అయినప్పటికీ కూడా మరి కూటమి ప్రభుత్వానికి 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎందుకంత భయపడుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఈ కూటమి పార్టీకి సంబంధించిన మేధావులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని అనే మాట ఏంటి అంటే, నీకు 11 సీట్లు వచ్చాయి, అవి కూడా రాకుండా పోతాయి, నీకు 11 సీట్లే పరిమితం చేశారు ప్రజలు అని చెప్పి ఈ విధమైన ట్రోలు చేస్తూ ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లే వచ్చాయనుకోండి, మరి ఆ 11 సీట్లు వచ్చిన వ్యక్తికి 164 మంది ఎమ్మెల్యేలు ఉన్న కూటమి ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది? ఏమంత అవసరము? ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి, లా అండ్ ఆర్డరు సక్రమైన దారిలో పెట్టండి. చాలా ఉన్నాయి కదా ఆంధ్ర రాష్ట్రంలో సమస్యలు, ఈ సమస్యలన్నీ తీర్చేస్తారు, సంపదను సృష్టించేస్తారు అని చెప్పి మరి ప్రజలు నమ్మారో ఏంటో మనకైతే అర్థం కాలేదు. కానీ ఇంకా దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారి మాటలు, సుగాలి ప్రీతి అని చెప్పేసేసి, లా అండ్ ఆర్డర్ అని చెప్పేసేసి ఆయన ఏ విధంగా మాట్లాడారో గతంలో, ఆ మాటలన్నీ నమ్మే కదా ప్రజలు మీకు 164 సీట్లు ఇచ్చారు, కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇప్పుడు 11 సీట్ల వ్యక్తి మీద ఎందుకు పడిగొట్టుకుంటున్నారో మరి అర్థం కావట్లా. ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ సమస్యలు లేనట్లు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే సమస్య అయినట్లు, ప్రజల సమస్యలను, ప్రజలను, పాలనను గాలికి వదిలేసేసి చివరాఖరికి గవర్నర్ గారితో కూడా పచ్చి అబద్ధాలు చెప్పిస్తూ అసెంబ్లీ సాక్షిగా మీ యొక్క దరిద్రపు కొట్టు పాలన కొనసాగిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఏమనాలి? ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే అప్పులు పెరుగుతున్నాయి, ప్రజల సమస్యలు పెరుగుతున్నాయి తప్ప, ఈ రాజకీయ హత్యలు పెరుగుతున్నాయి తప్ప, కక్ష సాధింపు చర్యలు, అరెస్టులు ఇవి పెరుగుతున్నాయి తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారా? లేదు, ఇచ్చిన హామీలలో ఒక్క హామీ అయినా నెరవేరుస్తున్నారా అనంటే ఎక్కడా ఉండదు. మేము కొనసాగిస్తున్న పాలన ఇక్కడితో సమాప్తం అవుతుంది ఈ టర్మ్తో. నెక్స్ట్ రాబోయేది వైఎస్ఆర్సీపీనే. కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మరు కాబట్టి ఈ టర్ములోనే ఇష్టారీతున ఇంకా దాచుకుందాం, దోచుకుందాం అనే పందాలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందేమో అనేసి ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఈ పార్ట్ టైం రాజకీయ నాయకుడు ఉన్నాడు కదా మన పవన్ కళ్యాణ్ గారు, పూటకొక మాట, పూటకొక డ్రస్సు, ఆయన ఎప్పుడు ఏ విధంగా ఉంటాడో కనీసం ఎవరికి అర్థం కాదు. ఈయనను ఫాలో అవుతున్న కొంతమంది పిల్ల సైనిక్స్ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు రాజకీయాల పట్ల బొత్తిగా అవగాహన లేకోకుండా ఇష్టారీతిన మాట్లాడడము, ఆయన దేవుడంట, ఆయన ఒక మంచి మనిషి అంట, పాపము అటువంటి మనిషి ఆంధ్ర రాష్ట్రాన్ని అదృష్టం అంట. దేనికి నానా, దేనికి? ఎన్నికలకు ముందు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి, ఎన్నికల తర్వాత ఆయన మాట్లాడుతున్న మాటలేంటి? ఎన్నికలకు ముందు చూసుకుంటే సుగాలి ప్రీతి అనేసా, 33,000 మంది అమ్మాయిలు మిస్ అనేసా, లా అండ్ ఆర్డర్ని నేను దారిలో పెడతాననేసా, ఈ రౌడీ రాజ్యం పోవాలి, మంచి రాజ్యాన్ని నేను సృష్టిస్తాను అని చెప్పేసా. అంతేకాకుండా ఈ రైతులకు అండగా నిలబడతాను, మీరు పెట్టే భోజనం మేము తింటున్నాం, ఆ కృతజ్ఞత మాకుంది, మిమ్మల్ని భుజాన మీద మోస్తాం అని చెప్పేసి ఏదైతే రైతులకు ఒక భరోసా ఇచ్చారో, తీరా ఆయన డిప్యూటీ సీఎంగా అయిన తరువాతన ఆయన ఏం మాట్లాడుతున్నారో, లా అండ్ ఆర్డర్ని దారిలో పెట్టాలంటే ఈయనకు ఇంకా హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వాలంట. సార్, మీరు ఎన్నికలకు ముందు రైతులకు అండగా నిలబడతామన్నారు కదా, ఇప్పుడు మిర్చి రైతులు బాధపడుతున్నారు సరైన గిట్టుబాటు ధరలు లేక, దీని మీద మీ స్పందన ఏంటి సార్ అని చెప్పేసి ఇప్పుడు ఆయన అడిగితే ఆయన ఇస్తున్న సమాధానం ఏంటి అంటే, I may not agriculture minister అంటున్నాడు. నిన్న అసెంబ్లీకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజల తరపు నుండి ప్రజల గొంతుకగా ప్రజల సమస్యలను వినిపిస్తాము, అంతేకాకుండా మా మీద మీరు వేస్తున్న అభాండాలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి చేసుకోవాలన్నా, మీరు చేస్తున్న విమర్శలకు సమాధానం చెప్పాలన్నా మాకు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా అనేది కావాలి. మీ ఒక ఎమ్మెల్యేగా మీరు ఇచ్చే టైం మాకు సరిపోదు, దయచేసి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి ఆ సభను కూడా బైకాట్ చేయడానికి కారణం ఏంటి అంటే, బాధ్యత కలిగిన గవర్నర్ గారు పచ్చి అబద్ధాలు ఆడుతుంటే ఆ సభలో ప్రతిపక్ష హోదా ఇమ్మని డిమాండ్ చేస్తుంటే పట్టించుకోకుంటే, అటు తర్వాత ఇక్కడ మా వాయిస్ వినిపించినా కూడా వేస్టే అనేసి వాళ్ళు వాకౌట్ చేసి బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అమాంతం ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నారు, 11 సీట్లు మీకు వచ్చాయి, మీకు ప్రతిపక్ష హోదా కావాలి అని అంటే గనక జనసేన పార్టీకి వచ్చిన 21 సీటు కంటే ఒక సీటు ఎక్స్ట్రా రావాలి, 11 సీట్లలో పర్సంటేజ్ని బట్టి మీరు ప్రతిపక్ష నాయకుడు అనుకుంటే ఇక జర్మనీకి వెళ్ళిపోవాలి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు అని అంటే ఈయనకు రాజకీయ అనుభవం ఎంత అనిపిస్తుంది. ఒక ప్రతిపక్ష నాయకుడుగా రావాలంటే మీకు 18 సీట్లు కావాలి కాబట్టి మీకు అది ఆ హోదా అనేది రాదు. కాబట్టి ప్రజల సమస్యలు వినిపించాలంటే అసెంబ్లీకి రావాలి మీరు ఒక ఎమ్మెల్యేగానో అనే మాట అనేది ఖచ్చితంగా ఒక కరెక్ట్ అయిన లైన్. ఆ లైన్ తీసుకోకుండా 21 సీటు వచ్చాయి కాబట్టి ప్రతిపక్షం కూడా నాదే అని ప్రజలు చెప్తున్నావా? 21 సీటు నాకు ఉన్నాయి కాబట్టి నేనే ప్రతిపక్ష నాయకుణ్ణి, పాలకపక్షమైనా మేమే, ప్రతిపక్షమైనా మేమే, హోమైనా మేమే, మా యథేచ్ఛగా మేము రాజకీయాలు చేస్తాం, మమ్మల్ని ఎవరు క్వశ్చన్ వేయకూడదు, క్వశ్చన్ వేస్తే గనక వాళ్ళ మీద విరుచుకబడిపోతాం అంటూ పిల్ల సైనిక్స్ ఉన్నారు. వెనక ముందు ఆలోచించరు.
వాళ్ళు చూసుకుంటారులే నేనేం మాట్లాడినా అని చెప్పేసేసి బాధ్యత లేకోకుండా పూటకొక మాట మాట్లాడుతూ పూటకొక వేషం వేస్తూ సుగాలి ప్రీతి కేసు నీరుగారిపోతే 33,000 మంది అమ్మాయిలు ఏమయ్యారో అది ఇప్పటిదాకా ఈయన తేల్చకపోతే, ఇకపోతే షణ్ముఖ హామీలు ఏమైనా ఈయన అడిగితే వాటి మీద ఈయన నోరెప్పడు. ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది అని అంటే దాని మీద నోరెప్పడు. మిర్చి రైతులు ఓ పక్క గిట్టుబాటు ధర లేక అల్లాడుతుంటే దాని మీద నోరెప్పడు. గ్రూప్ 2 విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే దాని మీద నోరెప్పడు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న సీరియస్ సమస్యల మీద ఈయన స్పందించడు. అసలు ఆ ఫ్రేమ్లోనే ఈయన ఉండడు. నోరు మూసేసుకొని నోటికి జిప్పేసేసుకొని ఎక్కడుంటాడో తెలియదు. కానీ రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల మీద ఎక్కడైనా ఈయన స్పందిస్తున్నారా అని అంటే ఏ ఒక్క చోట కూడా పవన్ కళ్యాణ్ గారి స్పందన అంటూ ఉండదు. ఆయన ఆ సమస్యల ఫ్రేమ్లోకి అసలు వచ్చి ఆ సమస్యను నేను సాల్వ్ చేస్తామని కానీ, కనీసము ఆ సమస్యల పట్ల మేము చర్చించుకుంటున్నామని కానీ ఇటువంటి కామెంట్స్ ఆయన ఎక్కడైనా చేస్తాడా అని అంటే ఎక్కడా చేయడు. ఈ సమస్యల మీద కనీసం ట్విట్టర్లో కానీ అంటే ఎక్స్లో ఏమైనా స్పందిస్తూ ఒక పోస్ట్ అన్నా వేస్తారా అని అంటే ఎక్కడా వేయరు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా సమస్యలు తీవ్రమైనప్పుడు ఇంక ఈయన వెళ్తాడు, అమాంతం బెడ్ మీద పడుకుంటాడు, నాకు అనారోగ్యం అంటాడు, రెస్ట్ తీసుకోమన్నారు అని అంటారు. ఈయన పంపితే ఇంకా సినిమా షూటింగ్లకు వెళ్తాడు, అక్కడ షూటింగ్ కంప్లీట్ చేసుకుంటాడు, మళ్ళీ ఎప్పుడో వస్తాడు. ఇక కూటమి ప్రభుత్వం మీద అంటే చంద్రబాబు నాయుడు గారి మీద అలుగుతాడు, తనకు రావాల్సిన దాని గురించి అలుగుతాడో ఏమో మరి, అది రాబట్టుకున్నాక మళ్ళీ కామ్ అయిపోతూ ఉంటాడు. ఇటువంటి రాజకీయ నాయకుడిని ఆ భారతదేశంలోనే బహుశా ఎవరు చూసుండరేమో. ఇటువంటి రాజకీయ నాయకుడు కదా జర్మనీకి వెళ్ళాల్సింది, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం మాటలు మాట్లాడుకుంటూ. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకులు కదా జర్మనీకి వెళ్ళాల్సింది. సనాతన ధర్మాన్ని ఈయన భుజానికి వేసుకొని తిరుగుతుంటే పాపం హిందువులే ఈయన్ని ట్రోల్ చేస్తున్నారంట. ఎందుకు ట్రోల్ చేయరు హిందువులు? దొంగ బాబా వేషాలు వేస్తుంటే, దొంగ రాజకీయ నాయకుడు వేషాలు, దొంగ భక్తుడు వేషాలు వేస్తుంటే ఎందుకు నిన్ను ట్రోల్ చేయరు? ట్రోల్ చేయడంలో తప్పేంటి? అక్కడక్కడ మనం చూస్తున్నాం ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత పెంచుకొని తిరగబడుతున్నారో. చాలా మంది ప్రజల ఆలోచన కూడా ఒకటే, నమ్మాము, మోసపోయాము, బాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా వెన్నుపోటు పొడి చేశారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వెన్నుపోటు పొడి చేశారు. ఈ 4 ఏండ్ల లేకపోతే ఈ 3 ఏండ్ల మనం చేయగలిగింది ఏమీ లేదు. ఖచ్చితంగా మనకంటూ ఓటు అనే ఆయుధం ఉంది కాబట్టి ఈ 3 ఏండ్లు కూడా భరించాలి, ఆ తరువాత మేమేంటో చూపిస్తామని ప్రజలు కూడా సిద్ధమైపోయారు.
అంత ఆగ్రహానికి గురవుతుంది కూటమి ప్రభుత్వం. ఇది గమనించాలి. ఎందుకు ఈ కక్ష సాధింపు చర్యలు? ఎందుకు ఒక వ్యక్తిని పదే పదే టార్గెట్ చేయడాలు? ఇటువంటి వాటి కోసం అయితే ప్రజలు మీకు పట్టం కట్టలేదు కదా. మంచి పాలన అందిస్తారనే కదా ప్రజలు మీకు పట్టం కట్టారు. ప్రజల్ని గౌరవించండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తాను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.